నిన్నగాకమున్న దయచేసి ఇది అందరూ కూడా ఫోకస్ చేయాలని ఒక్కసారి వివరంగా వినాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా మిత్రులను కోరుతా ఉన్నా నిన్నగాకమున్న తెలంగాణ ప్రభుత్వం కొత్తగా కొలువుదీరిన తెలంగాణ ప్రభుత్వం ఒక తప్పుల తడక ఒక అబద్ధాల పుట్ట లాంటి శ్వేతపత్రం పేరిట ఒక అంకెల గారెడీకి అభాండాలకు తెరదీసింది అప్పుల పేరుతో అభాండాలు వేసే ప్రయత్నం చేసింది ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పులున్నాయి అని చెప్పి తప్పులు చెప్పింది ఈరోజు ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా అత్యున్నత చట్టసభ సాక్షిగా పూర్తి స్థాయి సత్యదూరమైన మాటలకు తెరదీసింది ప్రభుత్వం అందుకే వాళ్ళ డొల్లతనాన్ని వాళ్ళ రాజకీయ దివాలా కోరితనాన్ని వివరించడానికే ఈరోజు ఈ స్వేదపత్రం అప్పుల పేరుతో అభాండలు వేసినారు కానీ వాస్తవం ఏంటి అంటే ఈరోజు ఈరోజు తెలంగాణ అప్పులు వాస్తవికంగా ఎంత వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే మూడు లక్షల వాళ్ళ శ్వేతపత్రంలో చెప్పారు ఎఫ్ఆర్బిఎం పరిమితిలో ఉన్న అప్పులు కేవలం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు అందులో వాళ్ళ ప్రభుత్వం మాకు ఇచ్చిపోయిన అప్పులు పాత అప్పు ఆనాడు రెండు వేల పదమూడు ప్రభుత్వం మాకు ఇచ్చిపోయిన అప్పులు పాత అప్పు ఆనాడు రెండు వేల పదమూడు పద్నాలుగులో వాళ్ళు దిగిపోయే నాటికి అప్పులు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ఇక్కడ ఒక మాట కీలకం దయచేసి మీరు మీరు దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఇక్కడ దయచేసి మీ అందరినీ కూడా ప్రార్థించేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మాకు రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇచ్చింది వాళ్ళు ఇచ్చిపోయింది డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు వాళ్ళు ఇచ్చిన శ్వేతపత్రం ప్రకారమే ఎఫ్ఆర్బిఎం పరిమితి లోపల మేము రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన అప్పులు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు అంటే అంటే త్రీ ఎయిటీ నైన్ మైనస్ సెవెంటీ టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ తీసుకుంటే మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే కానీ దాని ఎంత బుకాయింపు అంటే ఈ మూడు లక్షల పదిహేడు వేల కోట్లను ఆరు లక్షల డెబ్భై ఒక్క వేల కోట్లని చెప్పి వాళ్ళు ఇలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు